నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఆదానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఆదాని గారు వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టుబడులు పెడితే ఆదానిని అంబానీని ఏపీలో అడుగు పెడితే తరిమి తరిమి కొట్టాలి అంటూ అంతా దోచిపెడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళకి భూములు ఇచ్చి అంటే అది ఇది అని వాబోయడం చూసాం పచ్చ మీడియాను ఈ చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్. ఇప్పుడు అదే ఆదానికి స్పోర్ట్స్ సిటీ కోసం అమరావతిలో 2500 ఎకరాలు అప్పచెప్తున్నారంటే చంద్రబాబు నాయుడు. మరి అది సర్కారే మరమ్మతు అంతా చేసి అంతా ఇస్తున్నారంట. మరి దీన్ని ఇప్పుడు ఏమనాలి అని ఇప్పుడు అందరూ వాబోతు ఇప్పుడు అంటున్నారు. నిన్నటి వరకు ఆదానిని దేశం నుండి తరిమేయాలని, వీలైతే ఉరి తీయాలని కొంత తీవ్రంగా డిమాండ్ చేశారు కదా. ఇప్పుడు అమరావతిలో వేల ఎకరాలు ఆదానికి ఎందుకు కట్టబెడుతున్నారు? ఆ జగన్ పాలనలో అంబానీ ఆదానీలు ఏపీలో అడుగు పెడితే అంబో ఆదాని అంబానీలకు జగన్ దోచిపెడుతున్నారని గుడ్డలు దించుకొని గగ్గోలు పెట్టారు. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు పాలనలో ఆదాని అంబానీలు ఏపీలో అడుగు పెడితే మావాడిది విజన్ విస్తరాకుల కట్ట, అదిగో పెట్టుబడుల వరద, అభివృద్ధి పదంలో ఏపీ అని జాకీలు పెట్టి లేపుతున్నారు ఈ పచ్చ మీడియా అనమాట. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఈ అంబానీ ఆదానీలు తీసుకొచ్చిన అవే పెట్టుబడులు ఇప్పుడు మొన్న ఆ రోజు ఏవైతే వాళ్ళు పెట్టుబడులు వాళ్ళు ఏదైతే ప్రభుత్వంతో వాళ్ళు డీల్ చేసుకున్నారో దాన్ని ఇప్పుడు మళ్ళీ నారా లోకేష్ నేనేదో తీసుకొచ్చినానని చెప్పుకుంటున్నాడు. వైజాగ్లో అక్కడంతా చూసాం మనము జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ప్రతిష్టాత్మకంగా చేశారు అప్పుడు వైజాగ్లో వాళ్ళంతా అప్పుడు ఆదాని అంబానీ అందరూ వచ్చి పాల్గొని ఎంత అప్పుడు అంతా అప్పుడంతా చేసుకున్న వాటిని ఇప్పుడు వాటిని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు లైన్లోకి వస్తుంటే వాటిని ఏదో మేమే చేసాం మేమే తెచ్చామని గొప్పలు చెప్పుకుంటున్నాడు ఈ నారా లోకేష్ అనమాట. నారా లోకేష్కి అన్ని శాఖల్లోనూ సకల శాఖ మంత్రి అనేది అందుకే అతన్ని తన శాఖనే కాకుండా తన శాఖనైతే భ్రష్టు పట్టించేశాడు మొత్తము. ఇంక అన్ని శాఖల్లోనూ ఏలుపెట్టి అన్ని శాఖల్లోనూ తలదూర్చి అన్ని తనే అని అన్ని శాఖల్లో నుంచి దోచుకొని దోచుకొని దోచుకునేస్తున్నాడు. అంతా తనే ఒక షాడో సీఎంగా పనిచేస్తున్నాడు అనేది మనందరికీ తెలిసిన విషయమే. మరి దీనిపైన ఇప్పుడు మరి ఇన్ని 2500 ఎకరాలు అప్పచెప్తున్న మరి రాజకీయ ఒకప్పుడు సపోర్ట్ చేసిన చంద్రబాబు నాయుడికి మరి ఆ రాజకీయ మేధావులు మరి నిద్రపోతున్నారు. మరి ఇంతవరకు ఇంకా కళ్ళు తెరవలేదు, చూడాలి మరి. వాళ్ళైతే ఇప్పుడు రారు, ఎలక్షన్ టైంలో వస్తారనేది మనకు తెలుసు. అప్పుడు జగన్ అట్లా ఇట్లా అంటారు, 5 ఏళ్ళు అయిపోయినా కూడా జగన్ అయినా జగన్నే కనిపిస్తాడనమాట వాళ్ళకి. చంద్రబాబు నాయుడు చేసిన ఈ చెడు ఏమీ కనిపించదు వాళ్ళకి.